అండి.
ఏమిటి ఇంకా కూర వండలేదు ఈరోజు?
ఇంకా వండలేదండి, ఇప్పుడే వండటానికి సిద్ధపరిచాను. ఏం వంకాయలో పచ్చిపప్పు వేసి వండుతానండి, సూపర్గా ఉంటుంది కూర.
వంకాయ కూర చేస్తున్నావు ఏంటి?
ఫ్రెండ్స్, వంకాయ పచ్చిపప్పుకి వంకాయలు ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వంకాయ పచ్చిపప్పు కూరని వండుదాం అనుకుంటున్నాను. వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టమాటో ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకును కట్ చేశానండి. తరువాత పచ్చిపప్పుని నానబెట్టుకున్నాను. ఈ పచ్చిపప్పు ఈ విధంగా నానితే చాలండి, చాలా టేస్టీగా ఉంటుంది వంకాయ పచ్చిపప్పు కూర. ఈరోజు లేట్ అయిందండి కూర వండటం, వండాక చూపిస్తాను మీకు. వేసానండి వంకాయలు, పచ్చిమిర్చి, అలాగే టమోటోలు, ఉప్పు పసుపు వేసి మగ్గనిచ్చి కొంచెం తర్వాత పచ్చిపప్పు వేసాను. వండుకునే వంకాయ పచ్చిపప్పు కూర అండి, ఉడుకుతూ ఉంది. ఇందులోకి కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసుకొని కొంచెంసేపు మగ్గించి తీసుకుంటే బాగుంటుంది. వేసాను, మగ్గుతూ ఉంది చక్కగా చూడొచ్చు. మరి కొంచెం సేపు ఉడికించి తీసుకుంటే ఈ వంకాయ పచ్చిపప్పు కూర రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. టేస్టీగా ఉండే వంకాయ పచ్చిపప్పు కూర రెడీ అయిందండి. ఈ విధంగా తయారు చేసుకోండి ఒకసారి, చాలా బాగుంటుంది. మీరు కూడా మళ్ళీ మళ్ళీ ఈ విధంగా వండుకొని తింటారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి వేయకుండా ఉట్టిదే వండానండి. పల్లెటూర్లలో ఈ విధంగానే చేసుకుంటారు, బాగుంటుంది. వారి ప్రేమలాగే ఈ కూర కూడా బాగుంటుంది. ఇప్పుడైతే మా హస్బెండ్కి అన్నం పెట్టానండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. ఏమండి, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
అలాగే.
చాలా రోజులైందండి మీరు అన్నం తినక. అంటే అన్నం తినక అంటే రోజు తింటున్నారులే కానీ ఛానల్లో
తినకుండా ఎలా ఉంటాను రోజు
తినకుండా ఉండలేరులే ఛానల్లో నేను చెప్పేది. వేడి వేడిగా ఉంది కూర, కాలుతుందండి జాగ్రత్త.
రోజు తింటూనే ఉన్నాను. బాగా వేడిగా ఉంది. ఇప్పుడే తీసావా?
అవునండి,
అందుకని బాగా వేడిగా ఉంది. ఫ్రెండ్స్, పచ్చిపప్పుతో వంకాయ కర్రీ చేసిన మిస్సెస్ ఈరోజు టేస్ట్ చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
మీరు చెప్పండి తిని ఎలా ఉందని. బాగుందండి,
సూపర్గా చేసావు, చాలా బాగుంది,
thanks అండి. అంటే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అలాంటివి ఏమి వేయకుండా వండానండి.
చాలా బాగా చేసావు.
Thanks అండి. ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నచ్చుతుంది. ఫ్రెండ్స్, మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని చూస్తున్న ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you to all.